క్యాబ్ సేవలకు సర్కార్ యాప్. ఎన్నికల హామీ అమలు దిశగా రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు. IT శాఖ ఆధ్వర్యంలో యాప్ను అభివృద్ధి చేసేలా చర్యలు. ఇక ప్రైవేట్ క్యాబ్ సర్వీస్ సంస్థల ఛార్జీల మాయాజాలానికి చెక్. నగరంలో ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి ఏ క్యాబ్ ఛార్జీ కూడా స్థిరంగా ఉండదు. యాప్లో బుకింగ్ సమయంలో ఒకసారి ఒక ధర చూపితే మరో సమయంలో ఇంకో ధర ఉంటుంది. అదేంటంటే పీక్ అవర్ డిమాండ్ అనే సమాధానం వస్తుంది. క్యాబ్ సర్వీసులను జనం విపరీతంగా ఉపయోగించుకోవాల్సిన అవసరాన్ని ఆసరాగా చేసుకుని క్యాబ్ సేవల సంస్థలు ఛార్జీలు మాయాజాలు అయితే ప్రదర్శిస్తూ ఉన్నాయి. అందువల్ల ఏంటంటే ముఖ్యంగా ఇంతకాలం ప్రభుత్వ నియంత్రణ లేకపోవడంతో ఓలా, ఊబర్ లాంటి సంస్థలు క్యాబ్ సర్వీసులు ప్రారంభించిన తర్వాత ప్రజలు వాటిపైన వెల్ మళ్ళారు. అల్పాదాయ వర్గాలు కూడా వీటి సేవలు వినియోగించుకుంటున్నారు. ప్రస్తుతం నగరంలో ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల ట్యాక్సీ కార్లు, ఒకటి పాయింట్ అరవై లక్షల ఆటోలు వీటితో సేవలు అందిస్తున్నాయి. ప్రయాణికుల క్యాబ్కు బుక్ చేసుకున్నప్పుడు అది ఏ ధర చూపుతుంది ఆయా సంస్థకు మాత్రమే తెలుస్తుంది. వాటిపై ప్రభుత్వానికి నియంత్రణ లేకపోవడంతో ఛార్జీల విషయంలో జోక్యం చేసుకోవడం లేదు. కంపెనీలు వర్షం, ట్రాఫిక్ జాము, క్యాబ్ల కొరత వంటి కారణాలుగా చూపి అధిక ఛార్జీలు వసూలు చేస్తున్నాయి. బుక్ చేసినప్పుడు చూపే మొత్తం కంటే క్యాబ్ తిరిగేటప్పుడు చూపే మొత్తం అధికంగా ఉంటుందని చెప్పేసి ఫిర్యాదులు అయితే వస్తున్నాయి. ఇక ప్రభుత్వమే ఛార్జీలు నిర్ధారించాలన్నమాట. ప్రభుత్వం సొంతంగా యాప్ను అందుబాటులో తెస్తే క్యాబ్, ఆటో ఛార్జీలను కూడా ప్రభుత్వం నిర్ణయించాలి. ప్రైవేట్ సంస్థలకు అప్పగించొద్దు. ఇక్కడ పది శాతం వరకు కమిషన్ను ప్రభుత్వం మినహాయించుకుని ఆ మొత్తాన్ని దీనికి నిర్వహణగాను గిగ్ వర్కర్లు సంక్షేమానికి కృషి చేయాలి. వంద శాతం మొత్తాన్ని డ్రైవర్లకే చెల్లించాలని మేము కోరట్లేదు. ఇది డ్రైవర్లకు, ప్రయాణికులకు ఉపయుక్తంగా ఉండేలా open network for the digital commerce ప్లాట్ఫామ్తో అనుసంధానించాలని చెప్పేసి కోరుతున్నారు. సో అదే చేయబోతూ ఉన్నారన్నమాట. సో ఇదే కానీ జరిగితే ఇక తెలంగాణ ముఖ్యంగా హైదరాబాద్లో క్యాబ్ల ద్వారా వెళ్ళే వారందరూ కూడా పండగే. ఎందుకంటే తక్కువ ధరకే క్యాబ్లు అయితే అందుబాటులోకి వస్తాయి. ప్రభుత్వం నియంత్రిస్తుంది కాబట్టి ధరలు. సో ఎవరైతే ఈ సేవలు కావాలనుకుంటున్నారో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.